అన్న సన్మానం చేస్తాం.
అట్లా ఉంది స్వామి.
స్వామి, ఒక్క నిమిషం. స్వామి, మీరా?
We are inspiration స్వామి, మీకు చాలా ఇన్స్పిరేషన్.
సంతోషం నాన్న, చాలా సంతోషం నాన్న. కాలు ముట్టద్దు నాన్న, నాన్న కాలు ముట్టద్దు నాన్న.
స్వామి, స్వామి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
స్వామి ఇట్లా బ్రో కొద్ది సైడ్ స్వామి.
నా ఒక క్షణం సార్, వెంకటరెడ్డి గారు ఒకసారి. మా సాయన్న గారు నాకు పూర్వపరిచయం లేకపోయినా ఇంత సమయం మా కోసం, అఫ్కోర్స్ వారైనా మేమైనా ప్రతాప్ అయినా వెంకటరెడ్డి గారైనా అనిల్ గారైనా నాగరాజు గారైనా మనం అందరం ఇక్కడ ఎందుకు కూర్చున్నాం, మనం ఎందుకు వచ్చాం? ధర్మం కోసం, దేశం కోసం. ఇందాక చెప్పుకున్నాం మనం, కణం కణం
భరతమాతకి
దేశమాతకే భరతమాతకే అర్పణం, సమర్పణం. కాబట్టి మీరందరూ వచ్చినందుకు, విన్నందుకు, ఉన్నందుకు శతదా సహస్రదా బహుదా ధన్యవాదాలు నాన్న. ఇక్కడ సన్మానము బిరుదు అనేది ప్రధానం కాదు, ఇదొక వంక, ఇదొక వంక అంతే. పత్తి కొండలో బంగారు కొండలు కలుసుకోవడానికి వంక. కాబట్టి మనం అందరం ఏదో ఒక అకేషన్లో, ఏదో ఒక లొకేషన్లో వెకేషన్ చూసుకుని కలుద్దాము, కలుస్తూ ఉందాం, ధర్మాన్ని నిలబెడదాం. చాలా ధన్యవాదాలండి అందరికీ, ధన్యవాదాలు.
ఒక్క నిమిషం
చాలా సంతోషం నాన్న. జై శ్రీరామ్.
తమ్ముడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తమ్ముడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక మాట చెప్పండి, టెంపుల్స్ లో ఎవరు డబ్బులు వేయద్దని చెప్పండి, డబ్బులు ఎవరు వాడుకుంటున్నారని చెప్పండి.
అని హుండీలోకి హుండీ
ఒక మాట, ఎవరు డబ్బులు వేయద్దు.
చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తా. జీ జీ రైట్ నాన్న.
ఒక్క నిమిషం.
కర్ణాటకలో మొన్న వందల కోట్లు వాడుకున్నారు.
అవు అవు చెప్తున్నా 6 ఏళ్ళ నుంచి 7 ఏళ్ళ నుంచి మళ్ళీ చెప్పాలి.
చెప్పండి తమ్ముడు, ఒక్క నిమిషం సరే.
మన పెద్ద పెద్ద గొల్లల్లో హుండీల్లో పైసలు వేయకండి, ఎందుకంటే అవి దుర్వినియోగం అవుతున్నాయి.
అసలు
బ్రదర్ జీ జీ
అన్న సన్మానం చేసి వెళ్తాడు. ఒక్క నిమిషం సారెడ్డి గారు సన్మానం చేసి ఇటు పట్టుకో.
రైట్ జీ.
నోరు అన్న మైక్. ఒక్క నిమిషం.
భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జీ మీకు నెంబర్ కార్డు ఇచ్చాను కదా, మనం 5వ తేదీ కలుస్తాం. జీ
అన్న అందరూ వస్తారు. అన్న తీసుకెళ్తా, అన్న తీసుకెళ్తా.
ఎందుకో చాలా సంతోషం.
స్వామి, మీ సెల్ స్వామి, స్వామి మీ సెల్ ఇది. ఒక నిమిషం బాబు, స్వామికి వాలంటీర్ ఎవరు ఇక్కడ జరుగు.
Thank you thank you.
కొంచెం ఒక నిమిషం వాలంటీర్ ఎవరు?
కాళ్ళు ముట్టకుండా, కాళ్ళు ముట్టకూడదు నాన్న.
మీరు వచ్చినాకనే స్వామి.
బాగుంటది.
సాయి వచ్చిందా? మా చేతగాని దద్దమ్మలు మిమ్మల్ని చూసే స్వామి ఆదర్శం స్వామి.
స్వామి, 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 స్వామి కట్ చేసి. స్వామి, స్వామి
ఇలాంటి వాళ్ళే స్ఫూర్తి.
20 కిలోమీటర్ల
చాలు పర్లేదు.
తలుపు తీయప్ప పవన్.
గురువారం 20 కిలోమీటర్ల వల్ల దిగిపోతాం.
సాయి వచ్చిందా?
చేయండి స్వామి.
గురుజీ
గురుజీ గురుజీ
ఒక్క ఒక్క
నా.
ఉన్న ఒక ఫోటో ఏనా స్వామి? ఒక్క ఫోటో చేసుకుంది కానీ స్వామి.
జీ జీ నా కాలు ముట్టుకున్నా.
స్వామి పోతా
పర్లే పర్లే.
స్వామి, చేసుకొని ఒక్క ఫోటో ఇక్కడ ఇక్కడ.
నా.
స్వామి ఒక్క ఫోటో చేసుకుంది స్వామి. స్వామి నన్ను స్వామి
సాయి సాయి సాయి
ఏం లేదు స్వామి, దిగుతా స్వామి, దిగుతా.
సాయి
మనం చేసుకొని
అమ్మా వస్తా,
స్వామి
స్వామి పద స్వామి రండి స్వామి.
Thank you sir.
అలా ఉంటా, నేను ఇస్తా. ముందు అమ్మలో తల్లులు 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 అయ్యాక.
పక్కన స్వామి.
పళ్ళు పందింపు.
స్వామి స్వామి మీ నాది కూడా మైత్రి చారిటబుల్ కాదు ఇక్కడ నాది కూడా మైత్రి చారిటబుల్ ట్రస్ట్ ఉంది.
జీ మీరు ఎక్కడా? కర్నూలా? ఇక్కడేనా?
పేద పిల్లలు చదివిస్తున్నా, పెళ్ళిళ్ళు చేస్తున్నా, సొంతంగా నేనే కట్టుకుంటున్నాను.
జీ ఫోటో దిగారా? ఫోటో దిగారా?
స్వామి సెల్ఫీ లేకుంటే
అయ్యప్పలో ఉండండి, దిగారు జీ. మీ కార్డు ఇవ్వలేను అక్కడ కాదు, ఇక్కడ అక్కడ పుచ్చుకోండి. అక్కడ పేపర్ ఇస్తారు, ఆ పేపర్లో నెంబర్ ఉంది, అయినా ఇందులో ఉంది. మనం మళ్ళీ మాట్లాడదాం జీ. ఏం పేరు అన్నారు?
Rammohan.
Rama G G G G G మళ్ళీ జీ పర్లే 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 జీ.
Right, okay.
తల్లులు టైం ఇవ్వాలి.
కాదు స్వామి, స్వామి కూర్చుంటారు, మనం నిలబడదాంలే.
అయ్యప్పలు
అయ్యప్ప స్వామి,
అయ్యప్పలందరూ అయ్యప్పలందరూ
అయ్యప్పలు అందరూ
స్వామి లైన్ ఉండండి, లైన్ ఉండండి,
స్వామి సైడు
అమ్మ ఒక క్షణం
లైన్ ఉండండి.
నాన్న. అయ్యప్పలు స్వామి
స్వామి శరణమయ్యప్ప.
నాన్న
స్వామి
నాన్న
పవన్ స్వామి సింగిల్ స్వామి, ఒక నిమిషం, ఒక అయ్యప్ప అయ్యప్ప ఒక నిమిషం ఆగు స్వామి. స్వామి ఒక ఒక నిమిషం. చేసుకో స్వామి, ఒకటి చేసుకో.
నాన్న ప్లీజ్ నాన్న, హరే కృష్ణ నాన్న. తల్లులు తల్లులు నాన్న,
అన్న
ఆంజనేయులు గారు కొంచెం తల్లులు వచ్చారు. నాన్న కాలు ముట్టొద్దు, పర్లే పర్లే, వద్దు వద్దు వద్దు, అందరు
టైం అవుతుంది, టైం అవుతుంది స్వామి, స్వామి టైం జరా స్వామి కొంచెం.
పర్లే, వద్దు వద్దు, అందరూ అమ్మ మీరు చాలు. అమ్మ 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 అమ్మతో అమ్మతో తీస్తున్నారా? తీసారా అమ్మ? నాన్న చాలు నా అమ్మ సంతోషం తల్లి. అమ్మ ఓ చెప్పు
ఆయన మా ఆయన బాగలేదు, ఇంటికి పోయి చూసి మీ మీ ఉపన్యాసానికి వచ్చినాను.
అమ్మ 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 సంతోషం తల్లి.
ఇంటికి పోయి వచ్చిన
అమ్మ అమ్మ నా కార్డు ఇస్తాను, మీరు వారితో నాతో మళ్ళీ ఫోన్లో మాట్లాడిచ్చాను.
కానీ మా రావు మా.
అవునా? మీరు చేయండి, నేను వారితో మాట్లాడు. అమ్మ అమ్మ అన్న సరే అమ్మ, మళ్ళీ మొక్కుదురు, ఫోటో తీసుకోండి. అమ్మ
స్వామి ఖచ్చితంగా మీరు ఆదోనికి రావాలి స్వామి.
మీరు ఆదోనా?
పరిషత్లో ఉన్నాం స్వామి, విశ్వ హిందూ పరిషత్లో జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నాం.
మీరా? నేను ఆదోని చాలాసార్లు వచ్చా, బోల్సార్లు. అక్కడ కాదమ్మా రామాంజనేయులు గారిని విహెచ్పి ఉన్నారు కదా, మన దాని పేరేమిటది, మీ ఊరి పక్కన పెద్ద తుప్పలం.
వెంకటన్న వాళ్ళు.
ఇక్కడికి ఎంత దూరం ఆదోని?
ఆదోని నుంచి వచ్చారు స్వామి.
అది ఇక్కడికి 30 కిలోమీటర్లు ఉంటుంది.
ఇది ఎక్కడున్నాడో ఫోటో ఇబ్బంది. ఆదోని నుంచి మా స్వామి ఆదోనికి ఎందుకు తీసుకున్నారని కొట్లాడుతున్నారు వీళ్ళు. ఈసారి ఆదోని పర్యటన ఉంటుంది అని చెప్పి ఇక్కడ వీళ్ళతో
అమ్మ
స్వామి మీరు చాలా ఒక కార్డు ఇవ్వండి స్వామి, చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నారు, అందుకే ఇంకా గంట అయినా వినాలనిపిస్తుంది.
అయ్యో, అంటే మళ్ళీ లేట్ అని నేనే ఇంకా తగ్గాను, కొన్ని ఇంకా చెప్పాలని మింగేశాను. అరే అమ్మ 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 చాలా సంతోషం, మిమ్మల్ని చూసి చాలా ఆనందపడ్డాను నేను.
ఇవన్నీ చూస్తుంటాం గురువు గారు.
ఎందుకంటే ముఖ్యంగా ఆడవాళ్ళ మీదే వాళ్ళ దృష్టి ఉంది. కొందరేమో ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళిపోయే జాతి, కొందరేమో ఆడవాళ్ళని మతం మార్చే జాతి. రక్షించుకోవాలమ్మా, వాళ్ళు మన తల్లులే కదా. ఏదో జోక్గా చెప్పాను కానీ ఆ ప్రసన్నంగా ఉంటే మనం ఇలా నవ్వుకోం కదా. అనమై అదేనమ్మా. అమ్మ అమ్మ మనం కలుద్దాం తల్లి. నేను చాలాసార్లు వచ్చాను ఆదోని, వస్తాను అమ్మ. అమ్మ అమ్మ మీరంతా ఆదోనా?
లేదు మా దేవుని బండ స్వామి ఇక్కడ
అమ్మ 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 కా తల్లి ఫోటో,
ఒకటి
తల్లి ఫోటోయా? ಹೋಗ್ತಾರಾ? అమ్మ నాన్న అమ్మ అమ్మ తల్లి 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 ఆనందం అమ్మ.
కలుస్తాం అనుకోలేదు స్వామి, మా అదృష్టం.
మీ అందరికీ ఆడ పేపర్ ఇస్తారు, ఆ పేపర్లో నా నెంబర్ ఉంది అమ్మ. జై శ్రీరామ్. అమ్మ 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 తల్లి ఏం పేరురా?
భారతి
నువ్వు మీ పేరు? అమ్మ నువ్వురా? చరిత. ఏం చదువుతున్నారా? బంగారు తల్లి. నా అందరికంటే ఇదే నచ్చింది నాకు, ఎందుకంటే మా చెల్లి చిన్న కూతురు పేరు ఇదే చెర్రీ, అది చరితే, అందుకే చెర్రీ అంట. నాన్న నీలాంటి బంగారు తల్లు యాక్టివ్ పార్ట్ తీసుకోవాలి, మిగిలిన ఆడపిల్లని రక్షించుకో అమ్మ. హరే కృష్ణ. ఎక్కడ ఈ ఊరేనా? మీ అందరికి అక్కడ ఏకాదశి పేపర్ ఇస్తారు, అందులో నా నెంబర్ ఉంది అమ్మ. కలుద్దాం తల్లి. తీసుకోలేదా? ఉండండి, కాదు ఒక్కసారి. తమ్ముడు ఏం పేర్రా? బాగుందరా? చేతనా Cherry, no worry. Right right right. మా కోడలో ఏమనకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెర్రీ సంతోషం తల్లి. నాన్న హరే కృష్ణ తల్లి, బంగారు తల్లి నాన్న. నాన్న హరే కృష్ణ నాన్న తల్లి, కలుద్దాం. నాన్న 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 అమ్మ అమ్మ జీ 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 మీవా జీ జీ నాన్న
వీడియోస్ మొత్తం ఫాలో అవుతుంది.
నా నా నాన్న నాన్న, మీ అందరికి పేపర్ వచ్చిందా?
గణేష్ గారు.
అక్కడ ఇస్తారు ఏకాదశి పేపర్ వచ్చిందా? అందులో నా నెంబర్ ఉంది.
జీ నమస్తే.
నాన్న జీ, మిమ్మల్ని ఎందా నుంచి చూస్తున్నాను. మీరు ఇక్కడ ఏంటి?
నా ప్రచారక సంఘ ప్రచారక కండ దుకండ.
జిల్లా ఇక్కడ. మీకు పేరు?
నా పేరు విజయ్ జీ.
విజయ్ జీ. జీ, మిమ్మల్ని గమనించి అనుకున్నాను.
తట్టుకో తట్టుకో
బాగున్నారా జీ? మేము మిమ్మల్ని మూడు సార్లు కలిసాము.
ఎక్కడ?
ప్రథమ వర్ష. సరే జీ, కలుస్తా.
జీ జీ, నా కార్డు ఇస్తాను. నాన్న, ఏ కాళ్ళు ముట్టక నాన్న, ఎవడుకున్నా
దిగినారా మీరు?
జీ అక్కడ పేపర్ ఇస్తాను.
ధన్యవాద్ జీ.
నాన్న జీ జీ కలుద్దాం జీ.
రా స్వామి, నువ్వు రా.
నాన్న నాన్న జై శ్రీరామ్ నాన్న. ఎక్కడేనా?
పక్కన విలేజ్.
నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాన్న నాన్న
అయిపోయిందా? రా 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 రానా రానా రావాలా?
నాన్న నాన్న పర్లేదు పర్లేదు నాన్న, నాన్న పర్లేదు నాన్న నాన్న నాన్న
స్వామి హరికృష్ణ అడ్వకేటు, విశ్వబ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు Sudhakrishna senior advocate, Sambasivudu advocate.
G G G G G G G G కాలు ముట్టకూడదు, కాలు ముట్టద్దు నాన్న. నా నా నా
భారత్ మాతా కీ జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న నాన్న కలుద్దాం నాన్న. విశ్వకర్మ లేక విశ్వంబు మనలేదు.
రాష్ట్ర అధ్యక్షుడు.
సంతోషం నాన్న నాన్న కలుద్దాం. నా దగ్గర కార్డులు తక్కువ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉంది సంచిలో, తీసుకోండి, మర్చిపోకండి.
మీరు ఇప్పియండి స్వామి, ఎప్పుడన్నా వస్తే కలుస్తాము.
ఏమంటారు?
ఇప్పియండి, ఎప్పుడన్నా వస్తే కలుస్తాం.
కాదు, మీకు అక్కడ ఏకాదశి పేపర్ ఇస్తారు, అందులో నా నెంబర్ ఉంది నాన్న, ప్లీజ్ నాన్న. ఇస్తున్నారు అక్కడ బయట ఇస్తున్నారు నాన్న, ఏమనుకోకండి, అక్కడ ఉన్నాయి నా దగ్గర లేక.
దిగినావు కదా ఫోటో.
అందరూ దిగమనంగా.
ఇంతమంది ఉత్సాహానికి కారణభూతులైనటువంటి పూజ్యశ్రీ అనంత సుబ్రహ్మణ్యం చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీమాన్ అనంత అనిల్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నాన్న అరే
వారికి ఈ యొక్క ఘనమైనటువంటి సన్మానంతో పాటు 10,116 రూపాయల
పర్లేదు వద్దు నాన్న, పర్లేదు నాన్న
అరవింద్ర అరవింద్ర
పారితోషికాన్ని కూడా గౌరవ సన్మానం కూడా వారు అందజేస్తున్నారు.
జీ.
చాలా చాలా
ధన్యవాదాలు. ఇలాంటి ధార్మిక సంస్థలు, ఇలాంటి సేవా సంస్థలు హిందూ సమాజంలో ఎన్నో ముందుకు రావాలి. అటువంటి వారిని మనం
హరే కృష్ణ నాన్న, బాగున్నావు కదా? నా వద్దు, ఫోటో తీసుకో.
ఆదరించాలి.
దిగినోళ్ళే దిగద్దండి, మీరు దిగినోళ్ళే దిగుతున్నారు మళ్ళీ.
నాన్న,
నా కీర్తి పెట్టడం
నా పర్లేదు.
కొంచెం ఉండు బాబు, వాళ్ళు వాళ్ళు తీస్తున్నారు.
కేదార్, ఒక్క నిమిషం, ఒక్క
ఉండు స్వామి.
స్వామీజీ గారికి భోజనానికి టైం అయితే జరగండి.
విజయ్, విజయ్.
రండి అన్న, రండి.
నువ్వు అవతల పో.
పర్లేదు.
శ్రీమాన్ అనంత అనిల్ గారు స్వామి సన్మానం స్వీకరించవలసిందిగా
స్వామి మీరు
ఓకే సార్, ఒక్క నిమిషం. రైట్.
ఒక నిమిషం.
చూసావా? నేను పంపించేదే మనుషులు.
ఓకేనా?
అయిపోయిందా స్వామి?
మాస్టారు మాస్టారు మంచి లెక్చర్ ఇచ్చారు.
మీ ఫోన్ మీ ఫోన్ ఇవ్వండి.
కార్డు ఇచ్చారు కదా? పర్లేదు సార్.
ఒకటి ఒకటి ఒక దాంట్లో తీస్తే మీకు వస్తారులే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. సంతోషం స్వామి, సభ ఉర్రూతలూగింది స్వామి. గురూజీ సంతోషం, ఆనందం
మీరు ఆనందపడితే నాకు కావాలి అంతే.
స్వామి.
సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి బ్రాహ్మణ సంక్షేమ సంఘం.
మరి మొన్న కడపలో
స్వామి ఒకటి అయిపోయింది. స్వామి మీరు ఒకటి ఇంకెవరు
హరే ఇద్దరు ఇద్దరు
మీరు కూడా ఎన్నికోసం మీకు ఫోటో. రాష్ట్ర కార్యదర్శి బ్రాహ్మణ సంక్షేమ
కార్డు ఉంది.
అన్నగారు.
స్వామి స్వామి
అల్పాహారం జరుగుతుంది, అందరూ కూడా తప్పకుండా స్వీకరించాలి.
ఒక రెండు కార్డ్స్.
చూడండి.
అయిపోయింది.
స్వామీజీ.
కార్డ్స్ ఉన్నాయా?
వాళ్ళకి
అక్కడ ఇస్తున్నా.
పర్లేదు.
ఉండు ఉండు స్వామి, మేము నా
అన్న
అదే
అన్న అన్న
ఈయనది కూడా తీస్తాడు ఆయన
స్వామి
వారికి ఒక్కసారి
ఏమ్మా?
ఫస్ట్ వీళ్ళు క్లియర్ చేయండి, అయిపోతున్నారు. ఇంకా ఎవరు లేరు, లాస్ట్ ఫోటో ఇదే. అందరు దిగండి. లేదు అన్న, లాస్ట్ ఫోటో అందరు దిగండి, అందరు దిగండి,
రండి ప్లీజ్, ఎలా రండి. ఇక్కడైతే ఉంటుంది లక్కు,
అందరు దిగమని అన్న, అందరు దిగ.
ఇక్కడైతే ఉంటుంది లక్కు, మీ వలనే కదా ఈ కిక్కు.
ఒకసారి అందరూ కూడా
ఒకసారి మైక్ ఇవ్వు.
సేవ
ఎక్కడైతే ఉంటుంది లుక్కు, మీ వలనే కదా జనాలకు ఈ కిక్కు.
కొంచెం సైడ్ అన్నా అన్న ఫోటోలు తీసామా బాబు?
ఇటువంటి కార్యక్రమాలకు మీరే దిక్కు, మీరు లేకుంటే ధర్మానికి చిక్కు. భారత్ మాతాకి.
ఫోటో అంతా తీస్తాం.
చూడండి, వాళ్ళ నాన్నగారి పేరు మీద
ఈడ సన్మానంలో
సోమయ్య గారు, అబ్బా
డాడీకి రాదంట.
సో మా అనిల్ గారు వాళ్ళ తాతగారి పేరుని లోకానికి ఇంకా గుర్తు చేస్తూ ఆ విధేయతని, ఆ వినయాన్ని, ఆ కృతజ్ఞతని వారు ఆవిష్కరించారు.
రాకండి లోపలికి పెట్టు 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 పెట్టు
మనం నాన్న పేరే మర్చిపోతున్నటువంటి లోకంలో, నాన్నని అమ్మని నిర్లక్ష్యం చేసే లోకంలో ఉన్నాం. మనం ఇలా కార్యక్రమాలకు వారు స్పాన్సర్లను ఆన్సర్లను కాదు, కానీ తాత పట్ల తరాల పట్ల ఎనలేని గౌరవాన్ని చూపించినందుకు మనం అందరం గట్టిగా కరతాళ ధ్వనులతో మన అనిల్ గారిని
ఏందన్నా ఇక్కడ ఉన్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
135 మైకులు వంతులు ఈ రోజు స్వామి చేత సన్మానం.
కాదు, ఒక్కసారి తీస్తే ఓ ఫోటో సార్, ఒక ఫోటో.
చూడండి, వారు నా హృదయంలో ఏ భావం అయితే నేను కలిగి ఉన్నానో దాన్ని అనంత్ అనిల్ గారు, అనిల్ అనంత్ గారు చాలా అద్భుతం. నాకు ఎప్పటి నుంచో ఉన్న ఒక బాధని వారు తీరుస్తున్నారు. దాదాపు 10 లక్షల పైన ఖర్చు పెట్టి 108 దేవాలయాలకి 135 దేవాలయాల్లో మన భగవద్గీత సమయ సూచిక, అంటే గంట గంటకి భగవద్గీతలో శ్లోకం వస్తుంది. ఆ బాక్స్ పెట్టారు. 130 దేవాలయాలు. మన ఊళ్ళో కూడా ప్రతి దేవాలయంలో ఒకటి పెట్టాను. గంట గంటకి ఓ శ్లోకం వస్తుంది. నేను గుడివాడ వెళ్తే గంట గంటకి అక్కర్లేని దరిద్రం వచ్చేది వినపడదు. అంటే గొర్రెలకు వాళ్ళ తప్పెవరు మంద వాళ్ళు.
కాబట్టి ఇలాంటి వాళ్ళు స్పాన్సరు, ఇలాంటి వాళ్ళు ఆన్సరు. ఎంత చెప్పినా అయినా పోతే వచ్చేది క్యాన్సర్. అందుకని వెళ్దాం, చక్కగా కలిసి ఉందాం, ధర్మాన్ని నిలబెట్టుకుందాం. భారత్ మాతాకి. మీరు ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో మంచి పనులు చేయాలి. ఉదయం వారింట్లోనే భోజనానికి వెళ్తే ఇంకా చాలా గొప్ప విషయాలు చెప్పారు. చాలా మంచి పనులు చేస్తున్నారు. పుస్తకాల పంచడం, విద్య పంచడం, ఇలా ఎంతో కార్యక్రమం మనం అందరం ఒక్కొక్కరు చేస్తేనే ధర్మం నిలబడుతుంది.
ఎవరు లేదు.
అరే ఓ అరే నీ సెల్లి
హరే హరే స్వామి.
మళ్ళీ మీరు ఆ బలంతో ఎంతో హిందూ దళాన్ని తయారు చేసి ధర్మానికి ఫలాన్ని, లోకానికి బలాన్ని ఇవ్వాలి.
ఎవరికి ఇచ్చినా
ఆ గురు బలం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. ఒకసారి
కొంచెం వెడల్పుకు నిలబడండి.
అనంత సుబ్రహ్మణ్యం గారికి, సుబ్బరత్న గారికి, ఇద్దరు వారు కూర్చున్నారు. అది చాలా సంతోషం.
అలాగే కళ్యాణ మండపాన్ని స్వచ్ఛందంగా ఇస్తూ మన కార్యక్రమానికి ఎంతగానో సహకరించినటువంటి చిట్టిబాబు గారిని స్వామి వారు సన్మానించాల్సింది.
స్వామి, మీరు వెళ్ళే దాంట్లోనే దేవరకుంట పక్కనే మా ఇల్లు.
చిట్టిబాబు గారు వేదిక స్వామీజీ
అలా వచ్చేస్తారు స్వామి. పక్కనే, రోడ్డు పక్కనే స్వామి.
వీళ్ళకు
టీటీడీ కళ్యాణ మండపంకి ఈయనే చిట్టిబాబు గారు.
సన్మానం.
రండి, రండి. అక్షతలు అక్షతలు.
నిగర్వి ఎంతో సేవాపరాయణుడు మన చిట్టిబాబు గారి పేరు మర్చిపోకుండా టీటీడీ కళ్యాణ మండపాలు ఇంత శుభ్రంగా ఎక్కడన్నా ఉన్నాయంటే యాదోని పనిలో ఉండాలి. మీరు కాదని సత్యం. ఇది ఏ టీటీడీ ఇంజనీర్ అడిగినా చెప్తారు. అంత గొప్ప చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో కళ్యాణ మండపాన్ని పెడుతున్నాడు చిట్టిబాబు. మీరు ఎంతో
మీ పేరు చిట్టి బాబు కాదు, గట్టి బాబు.
చిట్టిబాబు జన్మలో ఎప్పుడు స్వామిజీ
ఒక ఫోటో దిగుదాం.
మీరు ఒక్కరే ఒకరే ఉండేదాడు.
ఒక ఫోటో చాలు.
ఫోన్
నువ్వు ఉంటే ఒక ఫోటో దిగుదాం.
వారు పత్తికొండకు ఆశాజనకులైనటువంటి రామలింగయ్య గారు, అలాగే వీరేష్ గారు, వీర్రాజు గారు, అలాగే రాజా జయచంద్రన్ గారు, అలాగే పాయసం పెద్దరంగారెడ్డి గారు స్వామీజీతో ఒకసారి కలిసి వాళ్ళు వాళ్ళ టీం వర్క్ ఇక్కడ ఎంతో చక్కగా పనిచేశారు. దయవుంచి వారందరూ కూడా ఒకసారి గ్రూప్ ఫోటో స్వామీజీ.
అది గంట ఏ ఊరిది? ఎంతకే
చిన్న గడే ఊతూరు రేణుక ఎల్లమ్మ తల్లి.
గంట పెద్దదా?
5 కేజీలు.
ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు?
అన్నా రామలింగయ్య ఉన్నాడు, రామలింగయ్య వీర్రాజన.
మామూలు
ఇక్కడ రేట్ ఎక్కువ అయిపోతుంది.
మనకి దగ్గరలో దొరుకుతుంది.
పత్తికొండ టీం
అదే ఇక్కడికి ఎలా?
అయ్యా, ఫోటో తీసుకున్నటువంటి వాళ్ళ ఫోటో తీసుకున్నటువంటి వారు
40 అంతే కదా ఇటు ఆదోని.
మన పత్తికొండ, బురుగుల, మద్దికేర, గుంతకల్.
30 అట్లా పోతే.
నాకు తెలుసు అదే.
అందుకోసమని ఇప్పుడు ఇంకా వెళ్ళేస్తాను స్కూటీలో కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు.
స్వామివారి యొక్క సందేశ సారాన్ని అందరూ గ్రహించి ఉంటారు. మనమందరూ వారి యొక్క ఆవేదన ఉందో మనం కూడా అంతే ఆవేదన ఉండాలి. దయచేసి గ్రామాల్లో మనమంతా పనిచేద్దాం. ఇప్పుడు ఎలాగైతే ఫోటోలకు పోటీ పడుతున్నామో ఇదే స్థాయిలో మన గ్రామాల్లో కూడా పని నైనాలను
చిన్న దగ్గర అంటే ఇప్పుడు జర్నీ కదా, ఇక్కడ చిన్న దుప్పిచ్చేస్తాను. అంటే ఇంట్లో బోర్డు, విజయవాడలో బోర్డు ఉన్నాయి, బోర్డు రాలే కదా.
ప్రయత్నం చేయాలి మనం.
జీ రండి, పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు పర్లేదు.
పత్తికొండ ఒకటే.
పత్తికొండని
పత్తికొండ వాళ్ళు దా విజయ్.
అయ్యా, ఇద్దరు కూడా నిన్న మొన్న 4 రోజుల నుంచి, వారం రోజుల నుంచి
కార్తికేయ.
ఓకేనా?
సంతోషం ఇప్పుడే.
పత్తికొండ చెప్తే అందరూ వచ్చారు. అన్నా రంగారెడ్డినా, రంగారెడ్డి కరండి.
మీరు కాదు, సైడ్ నిలబడితే ఎక్కువ వస్తారు.
రెడ్డి పులిహార అయిపోతుంది, వెళ్ళిపో.
ఈ కార్యక్రమానికి
దండి ఉంది.
అలా వెంకటరెడ్డి సార్, వెంకటరెడ్డి సార్, మీరు కూడా మా జట్టులో ఉండాలి.
కార్యక్రమానికి వెంకటరెడ్డి సార్ కూడా పత్తికొండ
అలా సార్, మీరు మా జట్టులో ఉండాలి మీరు.
ఈ కార్యక్రమానికి మెయిన్ ముఖ్య కారకులు మీరే సార్.
వెన్నెముక.
వెన్నెముక అది. రైట్.
వెంకట్రెడ్డి కాదు ఆయన, వెన్నెముక.
నిజమే సార్, నిజమే.
ఎంత తల మీద వేసుకుని తల పెడితే ఇంత కార్యక్రమం అయింది. లేకపోతే
సమాజం కోసం స్వామి, మీలాంటి వాళ్ళను ఎంత ఫోకస్ చేస్తే అంత మా లక్ష్యం అది ఒకటే లక్ష్యం.
అంత.
మిమ్మల్ని ఎంత ఫోకస్ చేస్తే సమాజానికి అంత మంచి మెసేజ్ పోతుంది.